నమస్తే అండి, సత్యభామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పౌర్ణమి నాడు చేసుకునే లక్ష్మీనారాయణల పూజ గురించి తెలుసుకుందాము. పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణల యొక్క పూజ ఎలా చేసుకోవాలి, విధి విధానం, పద్ధతి ఏమిటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ విధంగా నేను ఎప్పటి నుంచో చేస్తున్నానండి. ప్రతి పౌర్ణానికి నేను ఇదే విధంగా పూజ చేసుకుంటాను. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా పూజ చేసి చూడండి. ఎంత నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందో, ఎంత ప్రశాంతంగా ఎంత మనశ్శాంతిగా ఉంటుందో మీరు స్వయంగా చూస్తారు. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది పౌర్ణమి నాడు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత చేసుకునే పూజ అండి. పౌర్ణమి నాడు ఉదయమే లేచి తలస్నానం చేసి చక్కగా ఉపవాసం అనేది ఉండాలి. ఓపిక ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు, లేకపోతే మాకు ఓపిక లేదు అని అంటే ఏదైనా అల్పాహారం సేవించి మీరు పూజకి మొదలు పెట్టచ్చు. పౌర్ణమి నాడు సాయంత్రం మనం ఈ ప్రిపరేషన్స్ చేసుకోవాలి. ముందుగా స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత కాళ్ళకి పసుపు రాసుకొని గుమ్మాలకి కూడా పసుపు రాసి చక్కగా బొట్లు అనేవి పెట్టుకొని ముందుగా గుమ్మాన్ని పూజించుకోవాలండి. మన సింహద్వారం యొక్క గడపను ముందుగా పూజించుకోవాలి పౌర్ణమి రోజున సాయంత్రం రాత్రి పూజకి ముందు. ఆ తర్వాత నేను ఇక్కడ స్టవ్ని కూడా పూజించుకుంటాను అన్నమాట. ఈ విధంగా స్టవ్ని అలంకరించుకొని చక్కగా ముగ్గులు పెట్టుకుంటాను. అయితే నేను స్టవ్ కిందన కూడా స్టవ్ కింద చక్కగా అలికి పద్మాన్ని వేసుకుంటానండి. రోజు ఇదే విధంగా చేస్తానన్నమాట. నేను స్టవ్ని అలికి చక్కగా పద్మాన్ని వేసుకుంటాను. ఆ తర్వాత ఒక రాగి గిన్నె కానీ ఇత్తడి గిన్నె కానీ పరమాన్నం ఏ గిన్నెలో వండుకోవాలనుకుంటే దాన్ని పసుపు రాసి బొట్లు పెట్టుకొని దాంట్లో మనం పరమాన్నం అనేది వండుతామన్నమాట. పరమాన్నం ఎప్పుడూ కూడాను విడిగా వండకూడదండి. అందులో పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ వేసి వండుకోవాలన్నమాట పరమాన్నాన్ని. ఏవి పప్పులు వేయకుండా శుభకార్యాలకి వండుతారనమాట.
ఈ విధంగా
పరమాన్నం చేసుకొని అందులో యాలకులు, కాస్త పచ్చకర్పూరం కూడా వేసుకుంటారండి. పచ్చకర్పూరం వేసిన పరమాన్నం లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని చెప్పి చెప్తారు. ఆ విధంగా పరమాన్నం చేసి సిద్ధం చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ ప్లేస్లో నీళ్లు చల్లి అలికి చక్కగా అష్టదళ పద్మం వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ అష్టదళ పద్మం ముగ్గు వేస్తున్నాను. మీరు ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ ఓపికంటే వీలుంటే ఆవు పేడతో అలికి చేసుకోవచ్చు. నా దగ్గర అంత సదుపాయాలు లేవు, అందుకని నేను మామూలుగా నీళ్లతోటి అలికేసి ముగ్గు పెట్టుకుంటున్నాను. ఆ ముగ్గులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు ఇవి వేసి ఒక పీట కానీ లేదంటే నేను చూపిస్తున్నాను కదా అట్లాంటి ఆసనం ఏదైనా ఉంటే ఆ ఆసనాన్ని అనమాట ఆ ఆసనాన్ని ఆ ముగ్గు పైన ఉంచి దానికి కాస్త గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడైతే స్వామివారిని నేను పెట్టుకోవాలనుకుంటున్నానో అక్కడ కాస్త బియ్యం వేసి ఆ బియ్యంలో పసుపు, కుంకుమ, రెండు అక్షంతలు వేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత స్వామివారిని ఎప్పుడూ కూడాను మనం లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఒక్క లక్ష్మీదేవినే పూజించకూడదు, లక్ష్మీనారాయణుని ఇద్దరినీ కలిపి పూజించుకోవాలి. అందుకనే నేను లక్ష్మీనారాయణులు కలిసి ఉన్న ఆ పటాన్ని పెట్టుకున్నాను. అదేవిధంగా ఏ పూజ చేసినా సరే గణపతిని ఖచ్చితంగా పూజించుకోవాలి కాబట్టి పసుపుతోటి గణపతిని కూడా చేసుకున్నాను అనమాట. అయితే గణపతిని చేసుకునేటప్పుడు గణపతికి నాలుగు వైపులా బొట్లు పెట్టాలి, అదేవిధంగా నెత్తి మీద కూడా బొట్టు పెట్టాలి. అప్పుడే ఆ పసుపు గౌరీమాత కాకుండా గణపతి అవుతుంది. అదేవిధంగా నా దగ్గర లక్ష్మీ గవ్వలు, గురువింద గింజలు ఉన్నాయన్నమాట. కొన్ని ప్రాంతాల్లో గురువింద గింజలు అంటారు, కొన్ని ప్రాంతాల్లో గురిగింద గింజలు అంటారు. నాకు అంత ఐడియా లేదు కానీ ఆ రెండింటిని కూడా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడూ కూడా దీపారాధన డైరెక్ట్గా మనం అగ్గిపెట్టెతోటి వెలిగించకూడదు. ముందు ఏకహారతిలో వత్తి వేసుకొని ఆ వత్తి వెలిగించిన తర్వాత ఏకహారతికి కూడా బొట్టు పెట్టి ఆ తర్వాతే మనం దీపారాధన చేసుకోవాలి. ఏకహారతి కనుక లేకపోతే సాంబ్రాణి కడ్డీతో కూడా ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఈ విధంగా దీపారాధన చేసేసుకున్న తర్వాత
ఆ దీపపు కుందికి కూడా కుంకుమ బొట్టు పెట్టుకొని పూలు అలంకరించాలన్నమాట. ఎప్పుడూ కూడా దీపారాధన చేసిన తర్వాత బొట్టు పెట్టకుండా లేదంటే పూలు పెట్టకుండా కుంది ఉండకూడదనమాట. అందుకని చెప్పేసేసి అలంకరించుకున్న తర్వాత పైనుంచి నూనె వడ్డించుకుంటున్నాను. ఎప్పుడూ కూడా దీపారాధన చేసిన తర్వాత నూనె వడ్డించుకోవాలని చెప్పేసేసి మాకు చిన్నప్పటి నుంచి చెప్తూ వచ్చారు ఇంట్లో. ఆ విధంగా చేసుకున్న తర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత చక్కగా కేశవనామాలు చెప్పుకొని సంకల్పం చెప్పుకొని వినాయకుడికి అష్టోత్తర శతనామాలతోటి పూజించుకున్నాను. అదేవిధంగా గురువింద గింజలు, లక్ష్మీ గవ్వల్ని కూడా పూజించుకున్నాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి లక్ష్మీ నారాయణులు ఇద్దరికీ కూడాను పూజించుకున్నాను అనమాట. లక్ష్మీ అష్టోత్తరము, గోవిందనామాలు ఈ రెండు చదువుకొని నేను ప్రతి పౌర్ణమి నాడు ఈ విధంగానే పూజ చేసుకుంటాను. ఆ తర్వాత షోడశోపచారాలు పూర్తి చేసుకొని దీపం, ధూపం, నైవేద్యం కూడా పెట్టుకున్నాను. దీపం సమర్పిస్తున్నాను, ధూపం సమర్పిస్తున్నాను, తర్వాత దీపం సమర్పిస్తున్నాను, తర్వాత నైవేద్యం పెట్టుకున్నాను. నైవేద్యం అది నేనేం చూపించలేదు.
ఇందాక చేసుకున్న పరవాన్నము అలాగే కొబ్బరికాయను కొట్టి నైవేద్యం పెట్టుకొని హారతి ఇచ్చాను అనమాట. ఆ తర్వాత అమ్మవారికి తాంబూలం ఇచ్చాను. ఈ విధంగా నేను ప్రతి పౌర్ణమి నాడు సింపుల్గా ఈ పౌర్ణమి పూజ అనేది పూర్తి చేసుకుంటాను అనమాట. మీరు కూడా సింపుల్గా చేసుకోవాలి, పెద్ద ఖర్చు కానీ మెంటల్ స్ట్రెస్ కానీ టెన్షన్ కానీ లేకుండా ఈజీగా అయిపోవాలి, తక్కువ టైంలో అయిపోవాలి అని అంటే కనుక ఈ విధంగా పూజ.